బాబు కొండగట్టుకిటేనా?
ఇటే సార్, నేను అక్కడికే వెళ్తున్నా.
ఆహా, Mango shop, మామిడికాయల వ్యాపారం,
I'm Gopi.
మంచి కలర్ మా ప్రత్యేకత.
కార్బైడ్ లేకుండా.
అవునా అండి? జనరల్గా సంగీతం అంటే చెవులు కోసుకుంటారు కదండి, మా నాన్నగారేమో మ్యాంగోస్ అంటే నాలే కోసేసుకుంటారు.
ఓ ఇంట్రెస్టింగ్.
నేను ఇవాళ హైదరాబాద్ వచ్చాను. నాన్నగారికి ఆంజనేయ స్వామి అంటే బాగా నమ్మకం.
ఓహో,
అన్ని విషయాలు ఆయనే ఫాలో అయ్యారు, ఒక్క పెళ్లి విషయంలో తప్ప.
ఇంతకీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
బిల్డర్,
బాడీ బిల్డరా? అంటే నిన్ను చూస్తే డౌట్ వచ్చింది.
కన్స్ట్రక్షన్ బిజినెస్, పది మందికి నీడనివ్వాలనేది నాన్నగారి జీవిత ఆశయం.
అలాంటప్పుడు చెట్లు పెంచాలి, గొడుగులు పెంచాలి, అంతేగాని కన్స్ట్రక్షన్ అంటే ఖర్చు కదా. Joke joke.
నాన్నగారు కూడా జోకులు బాగా ఎంజాయ్ చేస్తారండి.
ఏడికేంటి పిచ్చి పెట్టినట్టు నానబెట్టేశాడు.
ఎంతకు మీ నాన్న బిల్డర్ అంటున్నావు, వంశీరామా ఆదిత్యరామా?
బుల్రెడ్డి గారండి,
బుల్రెడ్డి గారంటే?
బద్దం బుల్రెడ్డి గారండి. ఇలా షాక్ అయ్యారేంటి?
అన్నయ్య విన్నావా, ఆ బుల్రెడ్డి గాడి కొడుకంట.
గాడు కాదండి, గారండి.
ఆ ఫోర్ ట్వంటీ గాడికి మర్యాద ఒకటా? వాడు బిల్డర్ కాదు, చీటర్, మామిడికాయలో జీడులు అంటాడు.
మీరు నాన్నగారిని అపార్థం చేసుకుంటున్నారు.
అదొకప్పుడు చేసుకున్నాం, మంచోడు అనుకుని మీ బాబు దగ్గర ఫ్లాట్లో బుక్ చేసి అడ్డంగా బుక్ అయిపోయాం.
డబ్బులు మొత్తం దొబ్బేసి కన్స్ట్రక్షన్ సగంలో ఆపేశాడు దరిద్రుడు.
చెడగత్తరేదవా, మోసం చేసి మస్కెట్ పారిపోయాడు.
ప్లీజ్ మీరు నాన్నగారి గురించి అలా మాట్లాడకండి. ఆయన ఇంటెన్షన్స్ గొప్పవే, సిచ్యువేషన్స్ సపోర్ట్ చేయలేదు.
దేనికి? మోసం చేయడానికా?
నాన్నగారు మోసం చేయలేదండి, మొహం చాటేశారు.
తేడా ఏంటో?
మోసం చేయటం అంటే చీట్ చేయటం, మొహం చాటేయటం అంటే ఫేస్ చూపించపోవటం.
రెండు ఒకటే కదా. మీ బాబు కూడా నీలాగే ట్రిక్కీ డైలాగులు చెప్పి మమ్మల్ని ముంచేశాడు.
అందుకే నేను వచ్చాను,
ఎందుకు? లెగసీ కంటిన్యూ చేయడానికా?
నష్టం భర్తీ చేయటానికి. మా నాన్నగారిని పార్ట్నర్స్ చీట్ చేశారండి, అందుకే మస్కట్ పారిపోయారు. అక్కడ కూడా కంఫర్టబుల్గా లేరు, పెరాలసిస్తో మంచం పట్టేశారు.
ఏ అయ్యో,
మా కుటుంబం, మా ఆనందం మొత్తం మోసానికే స్మాష్ అయిపోయింది. అందుకే నాకు మోసం అంటే ద్వేషం.
అంటే నువ్వు నీ బాబు చేయొచ్చు కానీ బయట వాళ్ళు చేస్తే మీరు భరించలేరు. ఇంకా సినిమా చూస్తావేంటారా? నన్ను చంపడానికే వచ్చారు.
మిమ్మల్ని చంపడానికి ఎవరు వస్తారండి?
ఆ గడ్డన్నారం పోతురాజు గాడు ఇంతకు తెగించాడు. పద. హే, కేసు మర్చిపోయాను.
అయ్యో, నా వాలెట్ కూడా మర్చిపోయాను, వెళ్తే చేయండి.
ఏంటే తెచ్చేది, నరికేస్తాను.
రేయ్, ఎవర్రా మీరు? ఏంటిది? తగిలితే ఏంటి పరిస్థితి?
ఏ తప్పుకోబని నీ అబ్బా,
What did you say?
నీ అబ్బా అన్నాంట్రా, నీ అబ్బా నీ అబ్బా.
నీ అబ్బా అన్నందుకే ఇలా కొడుతున్నాడు. మీరేమో అమ్మ నా బూతులు తిట్టారు, మిమ్మల్ని ఏం చేస్తాడు?
నువ్వు తిట్టలేదేంటి? అడుగులు తిట్టే పగబెట్టేస్తాను. నిన్నేం చేస్తాడో చూసుకో.
అదేంటి ఆవకాయ ముక్కలు కొట్టేట్టు కొట్టేస్తున్నాడు?
కీ మర్చిపోవడం ఏంటండి దరిద్రంగా.
నువ్వు వారికి మర్చిపోలేదు దరిద్రంగా.
నీ అబ్బా అంటావు బే. మా నాన్నగారిని ఏమన్నంటే తట్టుకోలేనండి.
సహజం, దారుణం.
నీ అబ్బా అంటారా అండి? మీరు కూడా నానా మాటలు అన్నారండి.
స్నేహం.
చనువుతో ఊరికే సరదాగా తమాషాగా
అయినా ఫిల్తీ లాంగ్వేజ్ తప్పు కదండి.
బూతు. కాకపోతే ఫ్రెండ్ కదా చెప్పకుండా వెళ్ళిపోయాడనే బాధ ఇప్పుడు నాకు అర్థమైంది కదా. ఇక్కడి నుంచి మీ నాన్నగారు ఒక్క మాట అంటే ఆ బూటు తీసుకొట్టు.
మీరు అలా మాట్లాడకూడదు. నాన్నగారి గైడ్లైన్స్లో పెద్దల్ని గౌరవించడం అనేది ప్రైమరీ.
ఇంత పెద్ద మనసున్న బుల్లిరెడ్డికి పెద్దరెడ్డి అని పేరు పెట్టుంటే బాగుండేది. My genuine feeling.
ఇంతకీ ఎవరండి వాళ్ళు?
Ghattanaram Poturaju గారు మనుషులు ఎలక్షన్లో ఓడిపోయామన్న ఫ్రస్ట్రేషన్తో నా మీద చేసిన అటాక్. బాబు టెంపుల్ మూసేసి టైం అయింది, పద పద.
హ్మ్.
పదండి పదండి.
బాబు, వాళ్ళొచ్చింది పాప కోసం.
పాప మీద కోపం ఎవరుకుంటుందండి?
పాప ఒక క్రైమ్ కేసులో విట్నెస్.
మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
వాళ్ళ నాన్న వచ్చేవరకు ఎవరికి చెప్పొద్దన్నాడు. నాకు ఇన్సిడెంట్ చూసిన తర్వాత భయంగా ఉంది.
నేను ఏదైనా ప్రాబ్లంకి కనెక్ట్ అయితే చివరిదాకా నిలబట్టం నా బలహీనత, అదే నీ బలం అని నాన్న అంటుంటారు. పాప గురించి మీరేం భయపడకండి.
చాలా thanks బాబు.
ఇంతకీ మా జాలీబాబా ఎలా ఉన్నాడు?
ఏమ్రా జాలి, కారెందుకు తీసినావే?
సార్.
ఒళ్ళుగిన బల్చినయా?
మేడం డీజిల్ కొట్టించురమ్మంటే తీసుకెళ్ళాను సార్.
దాని కారెందుకురా? క్యాన్ల పట్టుకొస్తే సరిపోదా?
Sorry sir,
బేకార్ పనులు చేసుడు ఉల్టా సారీ సార్.
ఇంకెప్పుడు చేయనండి అయ్యా. మీరు ఇచ్చే పాత బట్టలు సెట్ అవ్వట్లేదు, దయ తెలిస్తే కొత్తవి కుట్టించుకుంటాను.
ఇష్టమైతే వేసుకో, లేకుంటే బరబత్తలా తిరుగుబే.
అంటే ఏంటి సార్?
ఇప్పుకున్నంగా తిరగమంటున్నారా?
పోనీ మీ పాత చెప్పులని ఇప్పించండి అయ్యా.
అరే ఓ కాలికి ప్యూమా, ఓ కాలికి నైక్ వేసినావు, ఇంతకన్నా ఏం కావాలరా?
రెండు బ్రాండ్లు వేసుకుంటే కోవర్కర్స్ నవ్వుతున్నారు సార్.
నీ బతుకు సిగ్గొకటి. మీ అన్నగాడు చేసిన లుచ్చా పనికి చెప్పుతో కొట్టకుండా చెప్పులు ఇచ్చిన.
ఎగ్జాక్ట్లీ. అంబానీ పెళ్ళిలో కూడా అందరూ సింగిల్ బ్రాండ్ ఫుట్వేర్ వేసుకున్నారు, నీకు మాత్రం రాయల్గా రెండు.
మంచిగా చెప్పినావు అన్న. జరా సంగతి
రే జాలి డ్రై ఫ్రూట్స్ తీసుకో.
సార్, Thank you sir. ధర్మప్రభువులు. ఇవి డ్రై ఫ్రూట్స్ ఏంటంటే ఎండిపోయిన యాపిల్స్ కమలాలు.
అందుకే డ్రై ఫ్రూట్స్ అన్నాను. చుట్టాలు వస్తున్నారు, ఫ్లాట్ అంతా డస్టింగ్ చేసేసి తడిగుడు పెట్టేయ్.
నానబెడితే రసం వస్తుంది, పందరు కలుపుకుని తాగేయచ్చు.
జాలే, వారం రోజులైంది బాత్రూమ్లు కడగవా?
అయ్యా కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైందయ్యా.
ఆ సోదంతా నాకు అనవసరం. సాయంత్రం నేను వచ్చేటప్పటికి బాత్రూమ్లన్నీ క్లీన్ చేయలేదనుకో, నీకు తిండి కూడా దొరకకుండా చేస్తాను.
జాలి టాబ్లెట్లు తెచ్చినావురా?
బాబు, ముందు ఇది పట్టుకొని చెప్తాను. ఇది షుగర్కి, ఇదిగో ఇది గ్యాస్, ఇది అల్సర్కి.
బీపీ టాబ్లెట్లు ఏవిరా?
ఇన్నిసార్లు తిరగలేసి వస్తాను.
బాబాయ్.
ఎవడరా నువ్వు?
నన్ను గుర్తుపట్టలేదా?
నేను ఇప్పుడు ఎవరిని గుర్తుపెట్టే పొజిషన్లో లేను.
ఏ?
ఆ బీపీ సాంబడి గాడికి టాబ్లెట్స్ తేవాలి.
తెద్దులే, ముందు నేనెవరో తెలిస్తే షాక్ అయిపోతావు.
ఎవడో నువ్వు?
జాలీబాబాయ్, గోపిరెడ్డిని, మీ అన్నయ్య బుల్రెడ్డి గారి అబ్బాయిని.
నువ్వా? నువ్వెందుకు వచ్చావురా? ఏ ముఖం పెట్టుకొచ్చావురా? దూలోపలికి జగ్గలు మేతేసినట్లు ఈ దుర్మార్గులకు నన్ను వదిలేసి రాత్రి రాత్రి పారిపోయాడు మీ నాన్న.
అబ్బాయి, ఆ రోజు నువ్వు ఫుల్గా తాగేసి పడుకున్నావంట, అందుకే వదిలేసి వెళ్ళిపోయాడు.
అసలు తాగించిందే ఆ దరిద్రుడురా. అయినా ఆడేమన్నా సినిమాకి వెళ్తున్నాడంట్రా వదిలేసి వెళ్ళిపోవడానికి? ఆ రోజు నుంచి రాక్షసులు నాకు నరకం చూపిస్తున్నారా. అడ్డమైన చాకరీ చేయించుకుని చిరిగిపోయిన బట్టలు, మిగిలిపోయిన మెతుకులు, వాడి పడేసిన చెప్పులు, ఆఖరి బ్రష్ కూడా వాళ్ళు వాడేసింది ఇస్తున్నారా.
నువ్వు బాధపడకు బాబాయ్, నేను కొత్త బ్రష్ కొంటాను.
మీ నాన్న కూడా ఇంతేరా, చెప్పిన దాంట్లో మ్యాటర్ వదిలేసి మెటీరియల్స్ గురించి మాట్లాడేవాడు. మెటీరియల్స్కి ఫెలోస్ రా మీరు. నువ్వు వచ్చావని తెలిస్తే మెడ పట్టుకుని బయటకు గంటేస్తారు, షెల్టర్ కూడా ఉండదు. పెద్ద జమీందారు గారు వారసుల్లో దిగాడు.
బాబాయ్.
బాబాయ్ లేదు, తొక్కలేదు.
అడివి పందుల్లా తింటారు, చిన్న పిల్లల్ని చంపలేపోయారా?
ఆడేవాడు వచ్చి ప్లాన్ అంతా పాడు చేశాడు సార్.
నేను వచ్చి ఎవడు రాకుండా కాపలాకాయలా?
సార్, మీరు ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది సార్.
ఏ నీకు ఉంచట్లేదనా?
అలా మాట్లాడతారేంటి సార్? మిమ్మల్ని నమ్ముకొని మొన్న ఈఎంఐలో ఫ్లాట్ తీసుకున్నాం. మీకేమైనా అయితే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాం సార్.
నీ ఈఎంఐల బాధ తప్ప నా గురించి బాధ లేదరా నీకే?
మీకేం బాధలు ఉంటాయి సార్? మీ డబ్బున్న వాళ్ళు బాధలు కొని తెచ్చుకుంటారు, మా మిడిల్ క్లాస్కి వచ్చి పడుతుంటాయి.
ఆహా, నాకేం బాధలు ఉన్నాయో చెప్తా నేను.
మళ్ళా చెప్పండి సార్.
చంపేశాడు.
వింటుంటే గుండెపోటు వచ్చేలా ఉంది. మీరు ఎట్లా తట్టుకుంటారు సార్?
అందుకే నేను యాడ్ చేసుకున్నాను.
Too late. Sympathy soup లాంటిది, వేడి మీద ఉన్నప్పుడే తాగేయాలి.
ఒరే, నేను మంతు అవుతున్నాను రా, సూపులు అవి తాగలేను ఇప్పుడు, టెన్షన్లో ఉన్నాను.
ఎలక్షన్ అంటేనే టెన్షన్, స్ట్రాటజీ లేకపోతే ఇంకో టెన్షన్. ఒక్కసారి ఆలోచించు. ఒక్క పక్క అన్నే ఫేస్, ఒక పక్క నీ ఫేస్, కింద క్యాప్షన్ అన్నలేని తమ్ముడు. జనాలు సింపతి ఫీల్ అవుతారు. ఏం మాట్లాడవేం దీక్షితులు, అన్నీ తెలుసు కదా నీకు.
తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా సార్.
బాచే, మే అనేది గుండెపోటు కాదు, మర్డర్.
నిజమే.
నిజమా అని అడుగుతున్నాను.
అబద్ధం కానీ నిజమని నమ్మిస్తాం. ఆపోజిషన్ కుట్రాని సింపతి కొట్టేస్తాం, జనాలతో ఓటు గుర్తిస్తాం. బాచి, నీకు పాలిటిక్స్ తెలీదు. Leave it to me. Out of the box thinking, I take care. Bottles పెట్టారా?
ఈ ఫాల్త్ గానికేమో మ్యాటర్ తెలియదు, అన్నీ తెలిసి నేనేమో ఎవరికి షేర్ చేసుకోలేను. ఈ క్రైమ్స్ లో నన్ను అవాయిడ్ చేసేయండి సార్.
కుదరదు, నా కంపెనీ కావాలి.
ఏరా, బాయిల్ పీనట్ మసాలా లేదా?
ముందే చెప్పొచ్చు కదమ్మా.
నోర్లేస్తుందేంట్రా, అడుక్కు తినే ఎదవా.
అదేంట్రా, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయలేదా?
తెచ్చింది అర కేజీ, దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడొస్తాయి మేడం?
ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పు పందిలాగా.
మేడం, మొన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్వర్డ్ ఇస్తా అన్నారుగా, ఇస్తారా?
నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా?
లస్ట్ స్టోరీస్ టూ వచ్చిందంట. రోజు ఓ పావుగంట చూసుకుంటే జస్ట్ రిలాక్సేషన్ అంతే.
రాస్కల్, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదురా, నోట్లో బాటలు గుక్కేస్తాను యాదవా.
బాబాయ్, ఈ వయసులో ఏంటి చాకరీ? డిస్కస్టింగ్.
ఏ ఎవడ్రా నువ్వు?
బిల్డర్ బుల్ రెడ్డి గారు అబ్బాయినండి.
బుల్ రెడ్డి గాని కొడుకువారా నువ్వు? ఇంత ధైర్యం రా ఇడికి రానికి నీకు?
టంగ్ స్లిప్ అవ్వకు. బాబు మనందరికి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి వచ్చాడు.
అవును sir.
As a treasurer, I have all details on finger tips. We suffered financial loss of ten crores.
ఇచ్చేస్తానండి.
Brother చెప్పింది అసలు ఈ పదిహేను నెలల వడ్డీ సంగతి ఏంటి?
ఇచ్చేస్తానండి.
చక్రవడ్డీ twenty eight crores brother.
Total thirty eight brother.
ఇచ్చేస్తానండి.
చెప్పారు కదా బాబు, హార్ట్ ఎక్స్ట్రా లార్జ్.
అడ్డమైన వాటికి జిఎస్టీలు అంటున్నారు, అప్పు మీద ఉండదా? దాంతో కలిపి నలభై.
ఇచ్చేస్తాను మ్యామ్.
ఇంకొంచెం ఎక్కువ అడగాల్సిందేమోనే.
సార్, కన్స్ట్రక్షన్ టైంలో నాన్నగారు కొలెక్టర్ల కింద టెన్ ఏకర్స్ పెట్టారు కదా, ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే.
ఆ, అది ఎక్కడుంది? అది అమ్మేసే కదా ఈ టవర్స్ లేపా.
కోకాపేట ల్యాండ్ అమ్మేశారా? బాబాయ్, నీకు తెలుసా?
తెలియదురా, అసలు మనకంత ల్యాండ్ ఉందని కూడా తెలియదు.
మా ల్యాండ్ మాకు తెలియకుండా ఎలా అమ్మేస్తారు?
ఏమ్రా ఈ సెటిల్మెంట్ సీన్ కనుమకంటే ఆవాజ్ వస్తుంది. నువ్వు ముందో నలభై కోట్లు కట్టువే.
ఈ రోజు కోకాపేటలో ఎకరం నలభై కోట్లు అంటే మీరే మాకు మూడు వందల అరవై కోట్లు ఇవ్వాలి. ఏం బాబాయ్?
మూడు వందల అరవై కోట్ల?
కష్టపడినా, బ్యాంకులోకి లంచం ఇచ్చినా, కిందోళ్ళకి దావత్ ఇచ్చినా, డాక్యుమెంట్స్ బయటకు తెచ్చినా, కొననీకి బాటిని పట్టినా, మీ నాయన సంతకం ఫోర్జరీ చేసిన.
And one more thing, while completing the construction we suffered emotional stress.
మరి మా బాబాయ్ సఫరింగ్ మాట ఏంటి? ఫిజికల్ గా, ఎమోషనల్ గా, సైకలాజికల్ గా నరకం చూసేటి పాపం పెద్ద ఆయన. స్విగ్గీ పైన వాడుకున్నట్టు వాడుకున్నారు. మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. మా ల్యాండ్ మాకు ఇవ్వండి, లేదా ప్రెసెంట్ ప్రైస్ కట్టండి అంతే.
ఏమ్రా నగరాలా?
పది ఎకరాలు.
నువ్వేమన్నా దుర్మంకున్నావురా? బట్టే బాస్ బద్మాష్ బేకూఫ్ అవునా? నేను గమనుడు నరుకుతా. అవులే సాలే కూట్లే, నీకు దమ్ముంటే రారా చూసుకుందాం, కొట్టుకుందాం. బిడ్డ, నీ తొక్కి నరం తీయకపోతే నా పేరు బీపీ సాంబశివరావు కాదురా. ఏమ్రా ఇంకా అయ్యినావు పోరా నీ అబ్బా.
No father.
ఏ నువ్వుగా ఆడొక లెక్క. ఏయ్, ఇంకేం చూస్తున్నావురా? పోరా నీ అబ్బా.
What did you say?
నీ అబ్బా అన్నారా నీ అబ్బా?
చెప్తే విన్నారా? పైగా నేను ఆడంగుంటా.
ఏలే, బీపీ టాబ్లెట్ మర్చిపోయినా, అందుకే జర కంట్రోల్ తప్పినా.
అవన్నీ సెటిల్మెంటింగ్ చేసుకున్నా. జర నువ్వే మాట్లాడరా అదే.
ఈ పెంట్ హౌస్ బాబాయ్ గారి పేరు మీద రిజిస్టర్ చేయాలి.
But what about our entertainment?
నువ్వు బ్లడ్ రిటైర్డ్ ఫెలో, నీకెందుకు నా ఎంటర్టైన్మెంట్? అలాగే బాబు, ఎరా.
ఏనాడన్నా మనం సరదాగా కూర్చుంటామంటే జాలీగా అదంటాడా?
అంటాడు. జాలి గతాన్ని మర్చిపోడు. మీ వల్గర్ బిహేవియర్ మొత్తం నా బుక్ లో కాదు, బుర్రలో ఉంది.
ఈ కమ్యూనిటీకి నాన్నగారి పేరు పెట్టాలి. ఏదైనా టైటిల్ సైజ్ చేయండి చూద్దాం.
బుల్ రెడ్డి బజార్.
ఇదేమన్నా రైతు బజార్ రా? Mansion, Bull Reddy mansion.
అదిరిపోయింది, ఇంకా చేసి కొట్టేద్దాం.
ఉండవే, ఇంకా కథం కాలే. నాన్నగారికి ఆరు అడుగుల కాంస్య విగ్రహం పెట్టాలి.
అవి జనరల్ గా లెజెండరీ పీపుల్ కదా పెడతారు.
మీలాంటి నిష్ఠ దరిద్రుల కోసం మూడు వందల అరవై కోట్లు త్యాగం చేశాడంటే ఆయన లెజెండ్ కాదేంట్రా?
Of course is a legend, పెట్టేద్దాం.
బాబాయ్, నీకేమైనా డిమాండ్స్ ఉన్నాయా?
ఒక్కటి ఉంది.
ఏంటి?
నెట్ఫ్లిక్స్, అమెజాన్, హాట్స్టార్, ఆహా, ఓహో, ఆల్ పాస్వర్డ్స్ నాకు కావాలి. సినిమాల్లో హీరోలు వాడుతుంటారు, అదిరిపోయినాయి.
అన్ని బిగ్ బ్రాండ్సే. ఎలా ఉన్నాయి బాబాయ్?
భలే ఉన్నాయిరా. నువ్వు వాడుకున్నాక నాకు ఇవ్వవా?
ఇవి మొత్తం నీకే బాబాయ్.
బ్రాండ్ నువ్వు బట్ల? మరి ఆ చెప్పులు ఆ షూస్ ఒకేలాంటి చెప్పులు వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికరా.
నీకే. అన్నీ నీకే.
Thanks రా. దరిద్రంలో కూరుకుపోయిన నన్ను బయటికి లాగటానికి ఆ దేవుడే నిన్ను పంపించాడు.
ఫ్రాంక్గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను. దానికి కొంచెం హెల్ప్ కావాలి.
నాకు పరువు ఇచ్చావు, నీకు ప్రాణం ఇచ్చేస్తాను. ఇంతకే అమ్మాయి రూపురేఖలేంటి, గుణగణాలేంటి?